నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చంద్రగిరి నియోజకవర్గంలోని కొత్తూరు గ్రామంలో టీడీపీ పార్టీ తరపున కుప్పం ప్రకాష్ ఎన్నికల ప్రచారం. బ్యాలెట్ యూనిట్ల రాండమైజేషన్ పూర్తి, జిల్లా ఎన్నికల అధికారి ప్రియాంకాల. కాంగ్రెస్ అభ్యర్థికి 50,000 మెజార్టీ ఇవ్వండి, కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి. మట్కా కేంద్రంపై పోలీసుల దాడులు. ఖమ్మం లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి నామ నాగేశ్వరరావును గెలిపించడంలో సింగరేణి కార్మికుల పాత్ర కీలకం. సెలవుల్లో క్లాసులు, ప్రభుత్వం తీవ్ర చర్యలు. పిఠాపురంలో 17 కోట్ల రూపాయల బంగారం వెండి పట్టివేత. నేడు బెంగళూరుతో గుజరాత్ 'ఢీ'. నేడు కాకినాడలో చంద్రబాబు పవన్ ఉమ్మడి ప్రచారం. 14న ప్రధాని మోదీ నామినేషన్. చంద్రగిరి నియోజకవర్గంలోని కొత్తూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ తరపున కుప్పం ప్రకాష్ నాయకత్వంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాడిపేట పంచాయతీ ప్రధాన కార్యదర్శి రవికుమార్, నవీన్, శేఖర్, సీతయ్య, కుప్పం అయ్యప్ప, గ్రామ కమిటీ అధ్యక్షుడు రాజేంద్ర కుమార్, మనోహర, కృష్ణమూర్తి, మధు, కొత్తూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కొత్తగూడెం ఆర్డీఓ కార్యాలయంలో జిల్లాకు కేటాయించిన బ్యాలెట్ యూనిట్ల రాండమైజేషన్ పూర్తి చేయడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి ప్రియాంకలా తెలిపారు. జిల్లాకు కేటాయించిన 1931 బ్యాలెట్ యూనిట్లకు రాజకీయ పార్టీ నాయకుల సమక్షంలో రాండమైజేషన్ పూర్తి చేశామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Venugopal, Kothagudem RDO Madhu, Kothagudem tahsildar Pullaiah, election deputy tahsildar Rangaprasad తదితరులు పాల్గొన్నారు. నర్సాపూర్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు 50,000 మెజార్టీ ఇస్తే ఏ అభివృద్ధి పనులు కావాలన్నా తను దగ్గరుండి చేయిస్తానని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ మొదటి స్థానంలో ఉంటుందని, బీఆర్ఎస్ రెండో స్థానంలో ఉంటుందని, బీజేపీ మూడో స్థానంలో ఉంటుందన్నారు. కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతుగా నర్సాపూర్లో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. జహీరాబాద్ లోని మట్కా కేంద్రంపై స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆకస్మికంగా దాడులు నిర్వహించారు. మట్కా కేంద్రం నిర్వహిస్తున్న శ్రీనివాసును అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుంచి 32,500 రూపాయల నగదు, మట్కా చిట్టీలు, 3 సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. జిల్లాలో ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా మట్కా నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ రూపీస్ హెచ్చరించారు. ఖమ్మం లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి నామ నాగేశ్వరం గెలిపించడంలో సింగరేణి కార్మికుల పాత్ర కీలకమని రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర అన్నారు. కొత్తగూడెంలోని రైతుల బస్తీలో ఉన్న సెంట్రల్ వర్క్ షాప్ లో సింగరేణి కార్మికులను కలిసి ఆయన సంభాషించారు. గతంలో కూడా మీరందరూ బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలబడ్డారు. ఈసారి కూడా మీరందరూ మన నామాకు తోడుగా ఉండి కారు గుర్తు ఓటు వేసి నామా నాగేశ్వరరావు గెలుపును కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీ వద్దిరాజు రవిచంద్రతో పాటు బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు, కొత్తగూడెం మున్సిపల్ చైర్మన్ కాపు సీతా మహాలక్ష్మి, ఎంపీపీ బడావత్ శాంతి, ఉద్యమకారులు ఉప్పల వెంకటరమణ, స్థానిక బీఆర్ఎస్ నాయకులు, యువత తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. వేసవి సెలవుల్లో కూడా క్లాసులు నిర్వహిస్తున్న ఇంటర్ కాలేజీపై విద్యాశాఖ చర్యలు చేపట్టింది. వేసవి సెలవులు అడ్మిషన్ నిర్వహించిన 27 ప్రైవేట్ కాలేజీలకు ₹1,00,000 చొప్పున జరిమానా విధించింది. సెలవుల్లో క్లాసులు ప్రవేశాలు కల్పించొద్దని ఆదేశాలు ఇచ్చినా పలు కాలేజీలు ధిక్కరిస్తున్నాయి. ఇంకా తనిఖీలు చేస్తున్నాం, ఎక్కడైనా నిబంధనల ఉల్లంఘన జరిగితే చర్యలు తీసుకుంటామని విద్యాశాఖ హెచ్చరించింది. పిఠాపురంలోని గొల్లప్రోలు టోల్ ప్లాజా వద్ద 17 కోట్ల రూపాయల విలువైన బంగారం, వెండి వస్తువులు అధికారులు తాజాగా పట్టుకున్నారు. వాటికి సరైన ఆధారాలు లేకపోవడంతో సీజ్ చేసి కాకినాడలోని జిల్లా ఖజానాకు తరలించారు. పట్టుబడిన వాహనం వైజాగ్ నుండి కాకినాడ వెళ్తున్నట్టు తెలుస్తుంది. కాగా పిఠాపురం నుంచి జనసేన పవన్ అసెంబ్లీ బరిలో ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అక్కడ ప్రతి అంశం వార్తల్లో నిలుస్తుంది. ఐపీఎల్ 2024 కీలక దశకు చేరింది. ప్లే ఆఫ్స్ లో బెర్త్ కోసం జట్లు తీవ్రంగా శ్రమిస్తున్నాయి.
కాగా ఈసారి ఆశించిన స్థాయిలో రాణించలేకపోయిన బెంగళూరు, గుజరాత్ ఈ రోజు తాడోపేడ తెలుసుకున్న మ్యాచ్లు తలపడనున్నాయి. గెలిచిన జట్టుకు ప్లే ఆఫ్స్ అవకాశాల సంగతి పక్కన పెడితే ఓడిన జట్టు మాత్రం ఇంటి ముఖం పట్టక తప్పదు. GT 8, RCB 6 పాయింట్లతో 8, 10 స్థానాల్లో ఉన్నాయి. ఇరు జట్ల ముఖాముఖి పోరులో 2-2తో సమజీవులుగా ఉన్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబు నేడు 3 నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. ఉదయం 11 గంటలకు దర్శి, మధ్యాహ్నం 3 గంటలకు నూజివీడు నియోజకవర్గాలు జరిగే బహిరంగ సభల్లో పాల్గొంటారు. సాయంత్రం 6 గంటలకు కాకినాడ రూరల్, సిటీ నియోజకవర్గాల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో కలిసి రోడ్ షో, బహిరంగ సభల్లో పాల్గొనున్నారు. వారణాసి లోక్సభ స్థానానికి ప్రధాని మోదీ ఈ నెల 14న నామినేషన్ దాఖలు చేయనున్నారు. ప్రస్తుతం అదే నియోజకవర్గం నుంచి ఎంపీగా ఉన్న ఆయన 13వ తేదీన స్థానికంగా భారీ రోడ్ షో నిర్వహించనున్నారు. 2014, 2019 ఎన్నికల్లో వారణాసి నుంచి గెలిచిన మోదీ మూడోసారి ఇక్కడే బరిలోకి దిగుతున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ తరపున అజయ్ రాయ్ బరిలో నిలుస్తున్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. చంద్రగిరి నియోజకవర్గంలోని కొత్తూరు గ్రామంలో టీడీపీ పార్టీ తరపున కుప్పం ప్రకాష్ ఎన్నికల ప్రచారం. బ్యాలెట్ యూనిట్ల రాండమైజేషన్ పూర్తి. జిల్లా ఎన్నికల అధికారి ప్రియాంక ఆలా. కాంగ్రెస్ అభ్యర్థికి 50,000 మెజార్టీ ఇవ్వండి. కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి. మట్కా కేంద్రంపై పోలీసులు దాడులు. ఖమ్మం లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి నామ నాగేశ్వరరావును గెలిపించడంలో సింగరేణి కార్మికుల పాత్ర కీలకం. సెలవుల్లో క్లాసులు, ప్రభుత్వం తీవ్ర చర్యలు. పిఠాపురంలో 17 కోట్ల రూపాయల బంగారం, వెండి పట్టివేత. నేడు బెంగళూరుతో గుజరాత్ 'ఢీ'. నేడు కాకినాడలో చంద్రబాబు పవన్ ఉమ్మడి ప్రచారం. 14న ప్రధాని మోదీ నామినేషన్. ఇవి world bulletin updates. Keep watching news watch.